హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన అతిపెద్ద సోమవతి అమావాస్య రాబోతుంది. అందులోన ఈ అమావాస్య సూర్యగ్రహణంతో కూడుకొని రావడం ఇంకా విశిష్టత కలిగిన తిథిగా చెప్పడం జరుగుతోంది. ఇంతటి పరమ పవిత్రమైన ఎంతో శక్తివంతమైన ఈ తిథి నాడు దరిద్రాలు తొలగిపోవాలన్నా, లక్ష్మీ కటాక్షం సిద్ధించాలి అన్నా కూడా ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. అంతటి పరమ పవిత్రమైన తిథి రోజున ఎంతో శక్తివంతమైన ఈ పరిహారం ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. కావున నమ్మకంతో తప్పకుండా ఈ తిథి నాడు చేయండి. అస్సలు పరిహారం చేయకుండా ఉండవద్దు. మామూలు రోజుల్లో పరిహారం చేస్తే ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ ఇటువంటి తిథి మరల మరల రాదు. ఈ యొక్క అమావాస్య వంద ఏళ్లకు ఒక్క మారు వచ్చే అమావాస్య. ఇంతటి పరమ పవిత్రమైన ఈ తిథి నాడు కేవలం ఉప్పుతో ఈ చిన్న పరిహారం గుప్పెడు ఉప్పుతో చేస్తే గనక ఫలితాలు రెట్టింపుగా వస్తాయి. అయితే కేవలం గుప్పెడు ఉప్పుతో ఈ అమావాస్య తిథి నాడు ఈ పరిహారాన్ని ఏ సమయంలో పాటించాలి, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఉగాది ముందు రాబోతున్న ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైందని జ్యోతిష పండితులే చెప్తున్నారు. ఈ అమావాస్య కొన్ని రాసుల వారికి ఇబ్బందికరంగా ఉంటుంది, మరికొన్ని రాసులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఈ పరిహారం తప్పక పాటించాలి. కేవలం పది రూపాయల ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుందండి. ఎంతో ఖర్చు కూడా అవ్వదు ఈ పరిహారానికి. కేవలం కల్లు ఉప్పుతో ఈ పరిహారం గావించాలి. మెత్తని ఉప్పుతో పరిహారం అస్సలు చెయ్యొద్దు. కల్లు ఉప్పు, దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్, ఉప్పు రాయి అని వివిధ ప్రాంతాలను బట్టి ఉప్పును పిలుస్తూ ఉంటారు. మనం ఉప్పుతో మాత్రమే ఈ పరిహారం కల్లు ఉప్పుతో చేయాలి. మెత్తని ఉప్పుతో పరిహారం చేస్తే ఏ మాత్రము కూడా ప్రయోజనం ఉండదు. అందులోన ఈ అమావాస్య తిథి నాడు గ్రహణం కూడా ఏర్పడుతుంది. కావున ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని మనము ఉదయం మాత్రమే చేయాల్సి ఉంటుంది. అంటే గ్రహణం పట్టక మునిపే పరిహారాన్ని పాటించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పారిపోతుంది. ఈ రోజున రాబోయే విష కిరణాల ప్రభావం కూడా మీ ఇంటిని తాకకుండా ఉంటుంది. ఈ యొక్క పరిహారానికి మీకు కావాల్సింది ఏమిటంటే గనక ఉప్పు కావాలండి. గుప్పెడు ఉప్పు అయితే సరిపోతుంది. ఇంట్లో లేకపోతే గనక పది రూపాయల ప్యాకెట్ బయట మార్కెట్ లో తెచ్చుకోండి. తెలుపు రంగు వస్త్రం ఒకటి కావాలి. అది కూడా నూతన వస్త్రం మాత్రమే తీసుకోండి. జాకెట్ ముక్క ఇంట్లో ఉన్నా సరిపోతుంది, తీసుకోండి. ఒకవేళ తెలుపు రంగు వస్త్రం లేకపోతే గనక మీరు ఏదైనా ఒక వస్త్రాన్ని తీసుకొని మీరు పసుపు రంగు వస్త్రాన్ని కూడా ఈ యొక్క పరిహారానికి ఉపయోగించుకోవచ్చును. సాధ్యమైనంత వరకు కూడా తెలుపు రంగు వస్త్రాన్ని మాత్రమే ఈ యొక్క పరిహారానికి ఉపయోగించుకోండి. అయితే ఈ యొక్క పరిహారం ఈ అమావాస్య తిథి నాడు మనము ఉదయము ఆరు గంటల మునుపే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆరు గంటల మునుపే చేసుకునే వీలు లేకపోతే గనక పది గంటల లోపు చేసుకోండి, సరిపోతుంది. తెలుపు రంగు వస్త్రము లేదా పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో గుప్పెడు కల్లు ఉప్పును వెయ్యండి. ఇక ఆ తర్వాత మనము రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఆవాలు నెగటివ్ ఎనర్జీని చాలా వరకు కూడా పాజిటివ్ ఎనర్జీగా మారుస్తాయి. దైవ శక్తి అనేది ఆవాలలో ఎక్కువగా ఉంటుంది. అతీంద్రియ శక్తులు కలిగినటువంటి ఆవాలు కూడా వేసి ఈ పరిహారం చేస్తే గనక రెట్టింపు ఫలితాలు మనం చూడగలుగుతాము. కావున ఆవాలు కూడా తీసుకోండి. రెండు చెంచాల నల్ల ఆవాలు తీసుకోండి, లేకపోతే గనక మామూలు ఆవాలు అయినా తీసుకోండి, సరిపోతుంది. ఇక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకోండి. ఆ తర్వాత చిన్న సైజులో ఉన్న నిమ్మకాయ పెట్టుకోండి. పచ్చ నిమ్మకాయ అయినా పర్వాలేదండి, పసుపు రంగులో ఉన్న నిమ్మకాయ అయినా పర్వాలేదు. ఒక చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఆ మూటకు మనము పొద్దున్నే పూజ చేస్తాము కావున ధూపం దీపాన్ని చూపించుకోవాలి. ఆ తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి సింహద్వారానికి బయట వైపుగా మేకు ఉంటుంది కదండి, కొట్టుకుని ఆ మేకుకు తగిలించుకోండి. అయితే ఈ యొక్క మూటను ఈ అమావాస్య తిథి అంటే తిథి వార నక్షత్రం మొత్తం అయ్యే వరకు కూడా అలాగే ఉంచండి. మరుసటి రోజున ఈ యొక్క తిథి అయిపోయిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఆరు గంటలకు కడితే ఆరు గంటలకు, పది గంటలకు కడితే పది గంటలకు మరుసటి రోజున ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో కలిపేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే గనక గ్రహణం తాలూకా విష కిరణాలు మీ ఇంటిని తాకనే తాకలేవు. అద్భుత పరిహారం అండి. ఫలితాలు కూడా అంతే అద్భుతవంతంగా ఉంటాయి. గ్రహణం ఏర్పడక ముందే ఈ పరిహారం చెయ్యాలి. ఒకవేళ అలా కుదరకపోతే ఏర్పడ్డాక ముప్పై నిమిషాల్లోపు చేయవచ్చును. ఇలా అమావాస్య తిథి నాడు మనం ఉప్పుతో ఈ పరిహారం చేస్తే గనక ఫలితాలు బ్రహ్మాండవంతంగా ఉంటాయి. అయితే అప్పులతో బాధపడేవారు, మొండి బకాయిలు అస్సలు వసూలు కాక ఇబ్బందులు పడేవారు, ఎన్నో రకాలైనటువంటి రుణ సమస్యలతో బాధపడేవారు ఈ యొక్క అమావాస్య తిథి చాలా శక్తివంతమైంది కావున అస్సలు వదలకండి. ఈ రోజున ఉప్పుతో ఇంకొక పరిహారము ఈ విధంగా ఖచ్చితంగా పాటించండి. సంపాదించింది సరిపోక సంపాదన అంతా కూడా వృధా ఖర్చులకు అయిపోతుంది. అప్పు చేసే పరిస్థితులు ప్రతి నిత్యము కూడా వస్తూనే ఉన్నాయి. అప్పు చేస్తాము, అయితే అది ఎలా తీయాలో అయితే అది ఎలా తీర్చాలో అర్థం కావడం లేదు, అయోమయ పరిస్థితుల్లో ఉన్నాము అని అనుకునేవారు ఈ రోజున ఈ పరిహారం తప్పక పాటించండి. అమావాస్య ప్రారంభానికి ముందే ఈ యొక్క పరిహారం పాటించాల్సి ఉంటుంది. అంటే ముందు రోజే అంటే ముందు రోజే అంటే ఎనిమిదవ తేదీ అమావాస్య కదండి, ఏడవ రోజుని ఏడవ తేదీ నాడే ఈ పరిహారం పాటిస్తే ఇంకా ఉపయుక్తంగా ఉంటుంది. అయితే ఈ పరిహారానికి మీకు కావాల్సింది మట్టి మూకుడు కావాలండి, లేకపోతే గాజు బౌల్ తీసుకోండి. అంతేగాని స్టీల్ కానీ రాగి, ఇత్తడి ఇలాంటివి మాత్రం అస్సలు వాడద్దు. ఒకవేళ మీకు మట్టి మూకుడు అందుబాటులో లేకపోతే పెద్దపాటి ప్రమిదలు ఉంటాయి కదండి, గుప్పెడు ఉప్పు పట్టే విధముగా, లేకపోతే అటువంటి ప్రమిదను అయినా మార్కెట్లో కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ యొక్క ప్రమిదలో కానీ లేకపోతే గాజు బౌల్లో కానీ మాత్రమే పరిహారం చేయాలి. అప్పుడే మనకి పరిహారం ఉపయుక్తంగా ఉంటుంది. గ్రహణం తాలూకా నెగటివ్ ఎనర్జీ మన ఇంటి మీద వంటి మీద పడకుండా ఈ యొక్క పరిహారం మనకి చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉండడానికి కారణము మట్టి మూకుడు, గాజు పాత్ర ఈ పరిహారానికి వాడడమే. వీటికి అంతటి శక్తి ఉంటుంది. అయితే ఈ యొక్క పరిహారం తర్వాత వీటిని మరలా వాడవద్దు. అంటే కడిగి ఇంటికి తెచ్చుకోవడం లాంటి పనులు అస్సలు చెయ్యొద్దండి. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి పాత్ర, గాజు పాత్ర ఏదైనా కూడాను ఇక దీనితో పని లేదు అనుకున్న దాన్ని మాత్రమే ఈ పరిహారానికి వాడండి. ఈ రోజున ఉదయమే నిద్రలేచి సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చేశాక ఈ పరిహారం పాటించాలి. చిన్న మట్టి మూకుడు లేదా గాజు బౌల్ తీసుకోండి. అందులో ఎడమ చేతితో గుప్పెడు అంటే గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకోండి. ఆ తర్వాత ఐదు రూపాయల బిళ్లను అందులో ఉంచండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వెయ్యండి. ఐదు రూపాయల బిళ్ల పరిహారం అండి. ఖచ్చితంగా ధనాన్ని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ధనంతో పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా ఉపయుక్తంగా ఉంటుంది. ఒకవేళ గాజు బౌలు, మట్టి పాత్ర ఇటువంటివి లేవు అనుకునేవారు కొబ్బరి చిప్పతో అయినా ఈ పరిహారం చెయ్యొచ్చు. కొబ్బరి చిప్ప ప్రకృతి నుండి వచ్చింది కావున మనకి ప్రకృతి అనుగ్రహము, దైవానుగ్రహం కూడా మనకి కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. మన ఇంటికి స్థిర నివాసం ఉండిపోవడానికి వచ్చేస్తుంది. దరిద్రాలు అన్ని తొలగిపోతాయి. కావున కొబ్బరి చిప్పతో అయినా ఈ పరిహారం పాటించవచ్చును. ఇలా అన్నింటినీ మనము ఆ యొక్క గాజు బౌల్లో వేసుకున్నాక ఆ యొక్క బౌల్ ను తీసుకుని వెళ్లి వంటగదిలో ఎక్కడైనా అతి రహస్యంగా పెట్టుకోండి. ఎవ్వరికి కనిపించని విధంగా. ఎవరికైనా కనిపించే విధంగా పెడితే గనక వారు అనుకుంటారు ఇటువంటి పరిహారాలు వీరు చేసే ఉన్నత స్థాయికి వెళ్తున్నారు అని భ్రమపడతారు, లేదా ఇదే నిజము అని చెప్పి అపోహ చెందుతారు. తత్ఫలితంగా దిష్టి మరలా ఎక్కువైపోతుంది, కానీ అస్సలు తగ్గదు. కావున ఎవరికీ తెలియకుండా అతి రహస్యంగా వంటగదిలో ఒక మూలన ఈ యొక్క పాత్రను పెట్టుకోండి. ఈ రోజు అంతా అలాగే ఉంచేసి మరునాడు దీన్ని తీసివేయాలి. కానీ మరునాడు మనకి ఉగాది పండుగ పర్వదినం వచ్చింది కావున మరునాడు కూడా ఇంట్లోనే అలాగే ఉంచేయండి. మనం ఆదివారం నాడు ఈ యొక్క పరిహారం చేస్తున్నాము. సోమవారం నాడు మనకి అమావాస్య తిథి, మంగళవారం నాడు పండుగ ఉగాది వచ్చింది కావున బుధవారం తిథి నాడు ఈ యొక్క కుండను లేదా ఈ యొక్క పాత్రను తీసుకుని వెళ్లి ఎక్కడైనా రావి చెట్టు, వేప చెట్టు ఇలాంటి దేవతా వృక్షాలు ఉంటాయి కదండి, అక్కడ చెట్టు మొదట్లో గోతిని తీసి వీటిని పాతి పెట్టండి. ఈ యొక్క మట్టి కుండను పాతి పెట్టి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా ఫలితాలు బ్రహ్మాండవంతంగా ఉంటాయి. నిమిషాల వ్యవధిలోనే మీ అప్పులు తీరే మార్గం మీకు తెలుస్తుంది. చాలా వరకు కూడా ఏదో పాజిటివ్ వైబ్రేషన్ వచ్చిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. గుప్పెడు ఉప్పుతో మీరు చేసే ఈ పరిహారం అతి నమ్మకంతో విశ్వాసంతో పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.